Hi friends, welcome to Mahika Truths. ఈ వస్తువులను ఎట్టి పరిస్థితుల్లోనూ చేతి నుంచి జారిపోకుండా చూసుకోండి. మన పెద్దవాళ్ళు ఇలా జరగకూడదు, ఇలా జరిగితే మంచిది కాదు, ఇలా ఎన్నో చెప్తూ ఉంటారు. కొంతమంది వీటిని పాటిస్తే కొంతమంది మాత్రం వీటిని కొట్టిపారేస్తూ ఉంటారు. మన చేతిలో నుండి కొన్ని కొన్ని వస్తువులు జారి పడిపోకూడదు. ఎప్పుడు కూడా ఇవి చేజారిపోకుండా చూసుకోండి, లేదంటే దురదృష్టం కలుగుతుంది, ఇబ్బందులు కూడా వస్తాయి. ఇవి కనుక చేతి నుండి కింద పోయాయంటే జీవితంపై ప్రతికూల ప్రభావం కనబడుతుంది. ఇక ఎటువంటి వస్తువులు చేతి నుండి జారిపోకూడదు అనే విషయాన్ని చూద్దాం. చేతి నుండి ఎప్పుడు కూడా ఉప్పు జారిపోవడం మంచిది కాదు. జాగ్రత్తగా ఉప్పును పట్టుకోవాలి. లక్ష్మీదేవి ప్రతిరూపం ఉప్పు. శని ప్రభావం అని తొలగించేందుకు చాలామంది ఉప్పును దానం చేస్తారు. ఉప్పు కనుక జారి కింద పడింది అంటే డబ్బు కొరత వస్తుంది. కాబట్టి ఉప్పును పట్టుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. pooja phalakam కింద పడిందంటే అసలు మంచిది కాదు. ఇలా జరిగితే కుటుంబంలో పెద్ద సంక్షోభం ఏర్పడబోతుందని దానికి కారణం. కాబట్టి ఈ తప్పు కూడా జరగకుండా చూసుకోవాలి. మనం తినే ఆహారాన్ని ఎప్పుడు కింద పడేయకూడదు. ఎప్పుడు కూడా అన్నంని జాగ్రత్తగా చూసుకోవాలి. అన్నం కింద పడిందంటే తీసుకుని కళ్ళకద్దుకోవాలి. చాలామంది తరచూ అన్నాన్ని పడేస్తూ ఉంటారు. అలా జరిగితే ఆర్థిక బాధలు వస్తాయి. లక్ష్మీదేవి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. పాలు ఎప్పుడు కూడా కింద పడిపోకూడదు. పాలు కనుక కింద చేజారి పడిపోయి అంటే ఇబ్బందులు కలుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు కలుగుతాయి. గృహప్రవేశం అప్పుడు మాత్రమే పాలను పొంగిస్తారు. కానీ పాలు ఎప్పుడు పడితే అప్పుడు కింద పడిపోకూడదు. నల్ల మిరియాలు చేజారిపోతే కూడా అస్సలు మంచిది కాదు. ఇలా చేజారిపోతే అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.